Hi friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత నిధులు మరి కాసేపట్లో గ్రీన్ సిగ్నల్ ఇవ్వనట్లు కూడా మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ ఏమిటి పథకాల ద్వారా తొలి పెడుతూ అంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇందులో తొలి పెడితే మనకు తొమ్మిది వేల రూపాయలు విడుదల కావాల్సి ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరి మరి కాసేపట్లో మనకు వాళ్లకు అమౌంట్ అనేది కూడా విడుదల చెయ్యాలని కూడా అంటే అధికారికంగా ప్రకటన చెయ్యాలి. అంటే ఎప్పటి వరకు కూడా ఎన్ని క్యాబినెట్ మీటింగులు జరిగాయి, కానీ ఏ క్యాబినెట్ మీటింగ్లో కూడా మనకు అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఈ డబ్బులు పడతాయి ఎక్కడా చెప్పలేదు అధికారికంగా. కానీ ఈరోజు జరిగేటువంటి క్యాబినెట్ మీటింగుల్లో ఈ రోజు నుంచే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం అవుతుంది కాబట్టి మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి డబ్బులు విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే పంపుతున్నారు. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతున్నాయి, ఏ జిల్లాల వారీగా డబ్బులు జమ చేస్తారు, ఏ రైతులకు డబ్బులు జమ అవుతున్నాయి అనే వివరాలు కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని అధికారికంగా ప్రకటన అయితే చేయబోతున్నారు. అంటే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనకు ఎక్కడా కూడా అధికారికంగా ప్రకటన అయితే చేయలేదు. ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి అధికారికంగా ప్రకటన అయితే చేయలేదు. ఇక ఎట్టకేలకు ప్రకటన చేయడానికి మన ప్రభుత్వం అయితే సిద్ధమయ్యింది. వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులు విడుదల ఆమోదం అయితే తెలుపబోతున్నారు. ఇప్పటికైతే చూసుకున్నట్లయితే ఎన్నో పథకాల ద్వారా ఎన్నో రకాలుగా డబ్బులు వేయాల్సి కూడా మనకు ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు కూడా వాయిదా వేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మనకు ఏపీ ప్రభుత్వం గత ప్రభుత్వంలో బకాయిలు ఉన్నటువంటి డబ్బులు కూడా విడుదల చేసి మన రైతులకైతే రైతుల సంక్షేమం కోసం పాటు పడుతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు చేసినటువంటి అప్డేట్ తీసుకువచ్చారు. రైతన్నలందరికీ కూడా ఇప్పటికీ ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్నారు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తుందని అనే నేపథ్యంలో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడవ విడత, పద్దెనిమిదవ విడత డబ్బులు నాలుగు వేల రూపాయలు ఇప్పటికే రైతుల ఖాతాలోకి విడుదల చేసింది.
ఈ
నాలుగు వేల రూపాయలు విడుదలైనా కూడా, ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ డబ్బులతో కలిపి రైతులకు జమ చేస్తుంది కాబట్టి మనకు ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు కూడా అలాగే ఉన్నాయి. మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం ఇస్తానన్న పథకాల తొలి విడత దాదాపు పదకొండు వేల రూపాయల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు.
పి
ఇప్పటి వరకు కూడా రైతులు ఎప్పటికెప్పుడు అనే అమలు చేస్తారో ఈ పథకాలు ఎప్పుడు ఈ డబ్బులు విడుదల అవుతుందని ఎదురు చూస్తున్నారు. కాబట్టి అనేక కారణాల వల్ల అయితే మనకైతే డబ్బులు అయితే విడుదల కాలేదన్నమాట. కానీ ఇప్పుడు తాజాగా ఏంటంటే అప్డేట్ అయితే తీసుకువచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకుంటారు. తరువాత అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. పన్నెండు రోజులు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉంటాయని కూడా మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక పూర్తి స్థాయి బడ్జెట్ కూడా ప్రవేశపెడుతున్నారు కాబట్టి అంటే ఇప్పటి వరకు ఉన్న అకౌంట్ బడ్జెట్ ఉంది. ఇక ఈ అకౌంట్ బడ్జెట్ అనేది ముగిసిపోయింది కాబట్టి నవంబర్ నుంచి వచ్చే సంవత్సరం వరకు కూడా పూర్తి స్థాయి బడ్జెట్ అనేది అందుబాటులోకి తీసుకొస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ బడ్జెట్లో ఆయన ఏదైనా సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో. సి సూపర్ సిక్స్ పథకాలు అయితే మనకు ఖచ్చితంగా ఈ అసెంబ్లీ సమావేశాలు గంటలకు క్యాబినెట్ ప్రారంభమైంది కాబట్టి అన్నీ చూసుకున్న తర్వాత అసెంబ్లీ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు మన మంత్రి కేశవ్ గారు. ఈ నేపథ్యంలో ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ క్యాబినెట్ అయితే రైతులకు ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ, రైతులకు ఎంతగానో ఉపయోగపడుతున్నటువంటి హామీలు అమలు చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక దీనికి సంబంధించి మనకు అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఇప్పటికే ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యం అమ్మారో వాళ్ళకు కూడా నలభై ఎనిమిది గంటల్లోనే నష్టపరిహారానికి కానీ అలాగే ధాన్యం సేకరణ డబ్బులు జమ చేస్తుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ విషయంలో గమనించి అప్లై చేసుకోవడానికి ఏదైనా మార్గం ఉంటే అప్లై చేసుకోండి కూడా అప్డేట్ తీసుకువచ్చింది. ఇక ఎవరైతే ధాన్యం అమ్మినారో ప్రస్తుతానికి డబ్బులైతే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. వారికి కేవలం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చేటటువంటి అతిపెద్ద హామీ ఏదైనా ఉన్నదా అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయన్నమాట. ఒక ఇరవై రెండు వేల రూపాయలు కాదు, ఇరవై వేల రూపాయలు వస్తాయి. ఇందులో భాగంగానే రైతులు, అటవీ భూమి సాగు చేస్తున్న రైతులు, అలాగే దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులకు కూడా మనకు ఈ డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఇంకా ఎవరైనా సరే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి లేదా మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క పట్టాదారుల పాస్ పుస్తకాన్ని, ఆధార్ కార్డు, అకౌంట్ జిరాక్స్, అలాగే మీ యొక్క phone number, bank account xerox ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి అనేది అప్లై చేసుకోవచ్చు అన్నమాట.
బ్యాంక్
మీరు అప్లై చేసుకుంటే మీకు ప్రతి ఏడా ఏడాది కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందించడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారికంగా అయితే ఆదేశించారు. ఇక ఈ రోజుల్లో జరిగి జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా రైతులకు మేలు జరిగే విధంగా గుడ్ న్యూస్ ఉంటుందని రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం కోసం ఇప్పటికే ఎదురు చూస్తున్నారు.
రైట్
కాబట్టి వాళ్ళందరికీ కూడా మేలు జరిగే విధంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు విడుదల చేసే విధంగా కూడా అప్డేట్ తీసుకురాబోతుందని కూడా మనకు సమాచారం అయితే ఇచ్చారండి.
అప్.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఫ్రెండ్స్.